హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల తొంభై మూడవ నామం, ఎనిమిది అక్షరాల నామం మహావీరేంద్ర వరద. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మహావీరేంద్ర వరదాయైనమః అని చెప్పుకోవాలి. గొప్ప వీరులైనటువంటి వారికి శ్రేష్టమైనటువంటి వాటిని ఇచ్చున్నది అని చెప్పి దీనికి స్థూలార్థం. మరి వీరులు వీళ్ళెవరు? ఈ తల్లి మహావీరులకు వరమిస్తోంది అని చెప్తున్నారు. ఎవరు ఆ మహావీరులు? ఎవరైతే నిగ్రహంతో సాధన చేస్తారో. వీరత్వం అంటే కత్తి తీసుకొని కర్ర తీసుకొని నలుగురిని బాది నేనేదో పెద్ద వీరుణ్ణి అని చెప్పుకోవడం కాదు. వీరత్వం అంటే సాధనలో బలం, ఇంద్రియాలని నిగ్రహించడం, దాన్ని మించిన వీరత్వం ఇంకోటి లేదు. ఇంద్రియ నిగ్రహం ఉంటే కానీ మంత్ర సాధన పూర్తి కాదు, అది సిద్ధించదు, దేవత అనుగ్రహించదు. దేవతని ధ్యానిస్తే ప్రయోజనం, కానీ ఆ ధ్యానానికి అడ్డంకి ఒకటి ఉంది, అది చపలత్వం. ఈ చపలత్వాన్ని నిగ్రహించడమే పెద్ద వీరత్వం. దీనికి హిరణ్యకశిపుడు కుమారుడైన ప్రహ్లాదుడు తన తండ్రికి ఏమని చెప్తాడంటే, లోకములన్నీయు గడియలోన జయించిన వాడ నింద్రియ వీరమును చిత్తమున్ గెలవనేరవు, నీ నిన్ను నిబద్ధు చేయు నీ భీకర శత్రులార్వుల బిభ్రన్నుల చేసిన ప్రాణకోటిలో నీకు విరోధి లేడకొండంచు నేర్పుము చూడుము దానవేశ్వర అని చెప్పి చెప్తాడు. అయ్యా, లోకాలంతా జయించడం అనేది వీరత్వం కాదు, నీ ఇంద్రియాలను నిగ్రహించి దాన్ని జయించు, అది వీరత్వం అని చెప్పి ప్రహ్లాదుడు చెప్తారు. శాస్త్ర పరిభాషలో ఉపాసనలో పరిణితిని పొందిన వారు మహావీరులు. దీనికి ఈ పురాణంలో మనకి ఒక కథ కూడా చెప్తారు. దీన్ని భాస్కర్ రాయలు వారు చెప్పారు. ఒకసారి ఇంద్రుడు ప్రహ్లాదుడు కూడా అమ్మవారిని ఉపాసన చేశారు. వారిద్దరినీ కూడా ఆ తల్లి అనుగ్రహించింది. ఇంద్ర అన్నప్పుడు ఇంద్రుడు, మహావీర అంటే ప్రహ్లాదుడు, మహావీరేంద్ర వరద. మహావీరుడు అంటే ప్రహ్లాదుడు, ఇంద్రుడు అంటే ఇంద్రుడు. వీళ్ళని కరుణించిన తల్లి అని చెప్పి కూడా మనం దీనికి నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తురీయావస్థకు అనుసంధానించే వాళ్ళు వీరులు, ఈ అర్థం కూడా దీనికి మనం తీసుకోవచ్చు. బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందిన వాళ్ళు, సాక్షి రూప చైతన్య స్థితిలో ఉన్న వాళ్ళు ఇంద్రులు, వాళ్ళు మహావీరులు. ఈ సాక్షి రూప చైతన్య స్థితికి రమణ మహర్షి అని చెప్తారు. ఆయన ఒక ఆయన అడిగారంట, అయ్యా రాత్రి నిద్ర పట్టిందా మీకు అని అడిగారట. అడిగితే ఇది పడుకుంది అన్నారంట. అంటే ఈ శరీరం నిద్రపోయింది, ఆత్మ చైతన్యంగా చైతన్య స్థితిలోనే ఉంది, అది నిద్రపోలేదు. ఆ చైతన్యమైనటువంటి ఆత్మస్థితితో నిద్రపోతున్న శరీరాన్ని సాక్షిభూతంగా చూసిన మహానుభావుడు శ్రీ రమణ మహర్షి. అలాంటి వాళ్ళు మహావీరేంద్ర వరదులు, ఆయన్ని స్మరించుకోవాలి. వాళ్ళని, అలాంటి వీరులని అమ్మ అనుగ్రహించింది.
అనాహుతంలో ధ్యానించేటువంటి భక్తి యోగులే మహావీరులు, వాళ్ళకి వరదాయని ఈ తల్లి. మహావీరేంద్ర వరదాలో మరొక అద్భుతమైన విశేషం ఉంది. సోమయాగంలో ఉపయోగించే పాత్రకి మహావీర అని పేరుంది. మహావీరేంద్ర వరద అంటే ఆ పాత్రతో హోమం చేసినప్పుడు అమ్మ ప్రీతి పొంది ఎవరికైతే అనుగ్రహిస్తుందో దానికి కూడా ఈ నామాన్ని మనం అర్థంగా చెప్పుకోవచ్చు. యజ్ఞస్వరూపిణి తల్లి కనుక దాని పరంగా కూడా మనం ఈ నామాన్ని అన్వయం చేసుకోవచ్చు. యజ్ఞంలో చెప్పబడేటువంటి యాగం సోమయాగం. సోమపానమే శ్రీచక్రార్చనలో విశేషార్థమని చెప్పబడుతోంది. అదే అంతర్యాగంలో సుషుమ్నలో చెప్పబడేటువంటి అమృతంగా ప్రస్తావన చేస్తూ ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం మహావీరేంద్ర వరదాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.